రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లి మండలం బదనపల్లి గ్రామంలో మోదీ గిఫ్ట్ విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు బదనపల్లి పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఎనభై ఆరు మందికి అని పంపిణీ చేశారు కార్యక్రమంలో బీజేపీ జిల్లా శాఖ అధ్యక్షులు రెడ్డపోయిన గోపి పాల్గొని మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు సైకిళ్లను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు ఏదైతే వారి జన్మదినం సందర్భంగా మోదీ గారి పేరుపైన ప్రభుత్వ పాఠశాలలో చదివే పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు మరి సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన కనుక అందులో భాగంగా సంగలపల్లి మండలం బద్దనపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మరి ఎనభై ఆరు మంది పిల్లలకు ముప్పై ఎనిమిది మంది గర్ల్స్ ముప్పై ఎనిమిది మంది బాయస్కి నలభై ఎనిమిది మంది బాయ్స్కి ఈరోజు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఈరోజు అతి సామాన్యమైన కుటుంబం నుండి ఒక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగిన వారు మరి సామాన్య కుటుంబాల యొక్క బాధలు వారికి తెలుసు గనక పదవ తరగతి అనగానే ఒక గట్టి పునాదిగా ఉంటుంది విద్యార్థులకు ఒక క్లిష్టమైన పరిస్థితి కనుక సెకండరీ బోర్డుకి ప్రమోషన్ కనుక దీంట్లో సమయం సరిపోదని ఒక ఆలోచనతోటి మరి పాఠశాలలకు రావడానికి సమయానికి పాఠశాల నుండి సమయానికి వెళ్ళడానికి వారికి ఇబ్బంది కలగకుండా పూర్తి సమయం విద్యకు కేటాయించే విధంగా వారు ఒక నిర్ణయం తీసుకున్నారు ఒక సామాన్య కుటుంబంలో ఉట్టి ఒక ప్రభుత్వ ఉన్నత పాఠశాల చదువుతున్న విద్యార్థి యొక్క తల్లిదండ్రులకు వారికి ఒక సైకిల్ కొనియాలంటే ఎంత వ్యయభారం అవుతుందో వారికి తెలుసు కనుకనే వారికి బాధలని తెలుసు కనుకనే ఈరోజు వారి కార్యక్రమాన్ని తీసుకున్నారు ఈ పిల్లలందరికీ సమయం ఉండి సరిగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించాలని ఒక లక్ష్యంతో వారి కార్యక్రమాన్ని ఎంచుకున్నారు కనుక ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా బద్దపల్లి బదనపల్లి గ్రామంలో సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఈ మిగతా రెండు రోజుల్లో తంగలపల్లి మండలంలోని ప్రతి ఉన్నత పాఠశాలలో మిగతా సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది పార్లమెంటు పరిధిలో ఇరవై వేల సైకిళ్లకు వారు శ్రీకారం చుట్టారు పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యలకు ఇరవై వేల సైకిళ్లకు శ్రీకారం చుట్టారు అదే రకంగా వారు పార్లమెంటు సభ్యునిగా ఎన్ని రోజులు కొనసాగినా కానీ అన్ని రోజులు ప్రతి సంవత్సరం పదో తరగతి పిల్లలకు సైకిళ్ళ పంపిణీ చేస్తామని చెప్పారు అదే రకంగా దీంతో ఆపకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివే ఎల్కేజీ నుండి ఐదో తరగతి జరిగే పిల్లలందరికీ చదివే పిల్లలందరికీ మోదీ గారి కిట్ పేరు మీద ఒక మంచి బ్యాగు అందులో బుక్స్ అందులో పెన్స్ అందులో ఎరేజర్స్ అందులో పెన్సిల్ వాటితో పాటు ఒక స్టీల్ బాటిల్ను మంచి క్వాలిటీ బాటిల్ని వారు పెట్టి రానున్న రోజుల్లో అవి కూడా ప్రభుత్వ పాఠశాలలో మోడీ కిట్ను పంచే ఏర్పాటు చేస్తున్నారు కనుక ఈరోజు రాజకీయం చేసే వ్యక్తులందరూ ఏ రకంగా లబ్ధి పొందాలనే ఆలోచిస్తారు తప్ప ప్రతి సామాన్య కుటుంబం నుండి వచ్చిన ఎవరైతే బండి సంజయ్ కుమార్ కుమార్ గారు ఉన్నారో వారు ఈ విద్యార్థుల కోసం వాళ్ళ తల్లిదండ్రుల కోసం ఆలోచించి కార్యక్రమాలు చేస్తారు కనుక వారందరికీ మరి వీళ్ళందరి పిల్లల తరపున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తారు భారత్ మాతాకి జై